సూర్యదేవరా, పోయిన వారం వచ్చినట్టు రేపు కూడా పెద్ద పెద్ద గిరాకీలు వస్తే జుట్టు కోడిని తెచ్చి ఒక ముక్క నీ కారగిచ్చి నా పెళ్ళానికి రెండు ముక్కలు వేసి మిగతా కూర మొత్తం బొత్తావాలి తింటా. రాను రాను కత్తి పదునే లేకుండా పోతాంది. మంచిగా సానబెట్టి గట్టిగా నూరితే ఒక్క వేటుకు పది తలలు దిగాలి. రేపు పైసలు బాగా వస్తే కొత్త కత్తి వేయించాలి. ఈ పాత కత్తి నూరి నూరి చేతులు పోగట్టే.
నూర్న కాడికి మాజాలు గాని ఆ కత్తిటి ఇంట్లో కత్తి తెగుతలేదు. దీంతోటి కూరగాయలు కోసి కూర వండుతా.
ఈ కత్తి కూరగాయలు కోస్తాను కాదే, రేపు పీకలు తెంపటానికి.
మన పెళ్ళైన కానుంచి చూస్తున్నా, వారానికి ఒక పీక పోతా అని కత్తి నూరేది నూరుతాను, కానీ దాంతోటి గడ్డి పరక పోసింది కూడా లేదు. ఎందుకంత బిల్డప్?
ఓ పిచ్చిదానా, ఈ గుమ్మడికాయ గంగు కత్తి నూరు పైకెత్తి నరికిండంటే పది తలలు పటా పటా ఎగిరి పడాల్సిందే. నా హిస్టరీ గురించి నీకేం తెలుసే? ఇంటి అనుకున్న గుండమన్నాడు, ఇంటి ముందటున్న మలమన్నాడు, పక్కిట్ల పంకజ అన్నాడే. కథలు కథలు చెప్తారు ఈ గుమ్మడి గంగవాని గురించి.
మరి వాళ్ళు నీ గురించి వేరే కథ చెప్తారు కదా.
వాళ్ళు ఒక్క కథను ఫాలో అవుతలేరే, రకరకాల కథలు ఫాలో అవుతారు. అందుకే నీకు వేరే కథ చెప్తారు.
హా, కవర్ చేసింది మాజాలు గాని ఆ కత్తిటి కూరగాయలు వాడిపోతాయి. తలలు నరకుడు రాదు గాని గీసొంటి నరకుడు అయితే బాగా వస్తుంది నమ్మకానికి.
రాను రాను నా పెళ్ళానికి నేనన్నా నా కత్తన భయం లేకుండా పోతాంది. సాంపిల్కో మర్డర్ చేసి ఉంచాలి. గప్పుడు ఈ గుమ్మడి గంగవాడు అంటే ఏందో తెలుస్తుంది.
ఈ గుమ్మడికాయల గంగ నమ్ముకునే వాళ్ళ కొబ్బరికాయల కొమ్మరికాయని నమ్ముకున్నా అయిపోవు. ఈ వాడికి పని అయిపోతుండే. తలలు నరుకుతా తలలు నరుకుతా అని చెప్పి ఇప్పటి వరకు పది తలల పైసలు తీసుకున్నాడు. తల మీద ఇంటికి కూడా వీకలేదు ఇప్పటి వరకు. గంగనా, ఓ గుమ్మడి గంగన్న, ఇంట్లో ఉన్నావా? లేవే.
రేయ్, ఈ గంగు గురువారం తప్ప మిగతా రోజులు ఇంటికి ఉంటుందని నీకు తెలియదారా?
తెలుసన్నా, పిలిస్తే అత్తలేవని చెప్పి ఇంటి అనుకున్నావు అనుకున్నానే.
ఇప్పటిదాకానే కత్తి నూరి రేపటి సిద్ధం చేసిన. వచ్చిన పని ఏదో చెప్పు.
ఇంకేం చెప్పాలి, నానికి సరిపోదా శనివారం అన్నట్టు నువ్వు సరిపోదా గురువారం పెట్టుకున్నావు. గురువారం వచ్చినప్పుడు అలా పైసలు ఇస్తాను కానీ ఆ గాజుల గణేష్ గారి ప్రాణాలు అయితే పోతలేవు. కనీసం ఈ గురువారం అన్న వాడిని మర్డర్ చేస్తావా లేదా? లేకపోతే సరిపోదా గురువారం అన్న టైటిల్ తగ్గట్టు నన్ను సరిపెట్టుకోమంటావా?
అరే ఈ గురువారం టైటిల్ న్యాయం చేద్దాం అనుకుంటారా? రేపు ఎన్ని గిరాకులు వచ్చినా మొదల గాజుల గణేష్ గారిని పుచ్చ వలగొట్టి నీ పగ తీర్తమ్మా.
సరే అన్న, నువ్వు ఇదే మాట మీద ఉండు, నీకు డబుల్ పేమెంట్ ఇంటికి తెచ్చిస్తా.
ఆ అవైతే మర్చిపోకు.
సీను సినిమాల వెంకటేష్ మూగోని పాత్ర చేసిండు, కానీ ఇక్కడ ఈ సీన్ గాడు మాటలొచ్చిన మూగోన్లకే ఎత్తాడు. నా మొగడు కత్తి ఊపించి కాసులు ఏరుకుంటాడు.
ప్రాస బాగుందని నా విన్నే పంచలేసాం అనుకో, అదే కత్తోటి నిన్ను వేసి సంచలనం కూడా అవుతుంది. అడుగు. అస్సలు భయం లేకుండా పోతాది.
ఏ స్వప్నలోకాల సౌందర్య రాశి నా ముందుకొచ్చింది కనువిందు చేసి, ఏ నీలి మేఘాల సౌధాలు విడిచి ఈ నేల నడిచింది ఆ మెరుపు.
గురువారం గంగు గారు, గురువారం గంగు గారు ఉన్నారా?
నా పేరు గురువారం గంగు కాదు, గుమ్మడికాయ గంగు.
మీరు గురువారం మాత్రమే మర్డర్ చేస్తారంట కదా, అందుకే గురువారం గంగు గారు అని పిలిచా.
నేను గురువారం మాత్రమే మటలు చేస్తాని ఈ ఓల్ జిల్లా మొత్తానికి తెలుసు. కానీ నా చేత ఎవరిని మటలు చేయించడానికి వచ్చినావు? మీ అత్తనా మీ మామనా?
మా అత్తమ్మ మా మామయ్య నాకు దైవంతో సమానం.
మరైతే మీ యారాలు లేపేయాలా?
అసలు నాకు యారాలే లేదు.
మరైతే ఎవరిని మటర్ చేయించడానికి వచ్చినావు నా దగ్గరికి?
నా మొగన్ని.
నీ మొగడా? వాడేం పాపం చేసాడు?
వాడు మంచోడే, నేనే పాపం చేసిన. నాకు నేను ఉంచుకున్నోనికి మధ్యలో వచ్చి మనశ్శాంతి లేకుంటే ఎత్తాండు మా ఇద్దరికి.
మా తల్లే మంచి నిర్ణయం తీసుకున్నావు కానీ కొంచెం డబ్బులు ఎక్కువ అవుతాయి మరి.
ఖర్చు ఎంతైనా పర్లేదు, వాణ్ణి నువ్వు లేపేస్తే వానికి ఆత్మశాంతి, మాకు మనశ్శాంతి. ఇగో అడ్వాన్స్ మూడు లక్షలు తీసుకో.
మొగని పానం అంటే బాగానే తీపున్నది కానీ
వానికి చక్కెర రోగం ఉందని నీకెట్లా తెలుసు?
నేను కట్టుకున్నా కానీ చక్కెర రోగం ఏంది, లోకం మీద ఉన్న అన్ని రోగాలు వస్తాయి.
నన్ను కట్టుకున్నాకనే వాని రోగం తిరిగింది. నాకు రోహిత్ పరిచయం అయిండు.
మధ్యలో వాడేవాడు.
నన్ను ఉంచుకున్నాడు.
ప్రాసలో చెప్పినా నీ ప్రేమలో నిజాయితుంది. ఈ రోజుతోటి నీ మొగనికి నూకలు చెల్లి.
మిగిలిన నూకలు నీకే తీసుకొచ్చిత్తగాని తొందరగా నా పని పూర్తి అయ్యి.
నాకు నూకలద్దు, మేకలు కావాలి. కానీ పనిలే పని ఇంకో మూడు లక్షలు ఇచ్చినావనుకో, నీ ప్రియుని పెళ్ళాన్ని కూడా లేపేస్తా. నీకు ఏ అడ్డుకోని ఉండదు ఇక.
అది మాకు ఎప్పుడు అడ్డే కాదు, ఎందుకంటే ఆల్రెడీ అది పక్కింటి పవన్ గాని ఉంచుకున్నది.
ఓహో, మీరు అందరు ఒకటే తాటి ఉన్నారన్నమాట. నీ మొగని సంగతి నేను చూసుకుంటా కానీ నువ్వైతే పో.
సాయంత్రం కల్లా మా ఆయన శవం నా ఇంటి ముందు ఉండాలి, అర్థమైందా?
అయింది అయింది.
ఏ అవ్వా, నేను గిట్ట లేట్ చేసింది అనుకో, దాని మొగని అదే చంపేటట్టుంది కదా. అబ్బా ఏం చేసుడే గొప్ప. గంగా గంగా, నా ముద్దుల గంగా, ఇక సరే.
ఏంది ఎన్నడలేంది ఇలా నా మీద ప్రేమ బాగా పొంగి పొర్లుతాంది?
ఏం లేదే, ఫస్ట్ ఫస్ట్ పెద్ద గిరాకీ వచ్చింది. ఇగో మూడు లక్షలు.
ఎవరిని లేపేయడానికి ఇన్ని పైసలు ఇచ్చిపోయారు?
దాన్ని మొగని లేపేయమని అదే పైసలు ఇచ్చిపోయింది.
అయ్యో, వాడేం పాపం చేసిండు దానికి?
ఆడి ఏలే, ఇది చేసిందట పాపాలు. అది ఉంచుకున్నోనికి దీని మొగడు అడ్డమవుతుందని వాని అడ్డు తొలగించుకోవాలని అడ్వాన్స్ ఇచ్చిపోయింది.
లోకంలా గిసొంటి ఆడోళ్ళు కూడా ఉన్నారా?
లోకంలా గీసుంటాడో లెక్కరే.
గంగన్నా, ఓ గంగన్నా,
అత్త నాగరా, ఇగో నువ్వు లోపలికి పోయి పైసలు దాచిపెట్టుకో, మా దగ్గర డబల్ పైసలు పట్టుకుని వస్తా.
సరే,
పైసలు తెచ్చావా?
తెచ్చినా అన్న, చెప్పినట్టే డబుల్ పైసలు తీసుకొచ్చినా.
మరైతే నా చేతిలో పెట్టు.
ఇత్తగాని ఈ రోజు నా గాజుల గణేష్ గారిని చంపేస్తావా లేదా?
కత్తి చూసావారా ఎంత పదునుందో, ఒక్కటే ఏటో. ఈరోజు రాత్రి గాజుల గణేష్ గాడు చంద్రుడు చూడడు.
ఎందుకన్నా వానికి రేచి కదా రాత్రి కళ్ళు కనిపించదా అన్న?
నువ్వు ఇంత తెలివి తక్కువ కాబట్టి వాడిని లేపేయడానికి నాకు ఆరు వారాల టైం పట్టింది. నీకు ఆరు లక్షలు బొక్క పడ్డాయి.
నువ్వే కదన్నా వానికి రాత్రి చంద్రుడు కనబడాడు అన్నావు కదా.
కనవాడు అనలేదురా, చూడడు అన్నా. ఎందుకంటే ఇలా రాత్రి నేను వాడిని వేసేస్తా కాబట్టి.
ఓహో, దానిలో అంత అర్థం ఉందా అన్న?
అంతకన్నా ఎక్కువ ఉంది కానీ ఒక పైసలే తిటి.
ఇగో తీసుకో, ఇలా వాని పని అయితే చేసాయి. ఇలా వాని పేరు మీద ఊళ్ళో ఉన్న ఆడవాళ్ళందరికీ గాజులు పంచి పెడతా.
రెండు డజన్ల పూల గాజులు నువ్వు అదే స్పెషల్ పంపు.
పంపిస్తుంది అన్న.
ఇక పోయి వాని సంగతి చూసుకుంటా. కానీ
సరే.
సీనుగాడు చెప్పినట్టే డబుల్ పైసలు తీసుకొచ్చిండు కదా,
వాడు మాట మీద నిలబడే మనిషే.
మరి నువ్వెప్పుడు వానికిచ్చిన మాట మీద నిలబడతావు?
నేను మాట మీద నిలబడా, భూమి మీద నిలబడతా.
ఏటకారమా?
కాదు ఎన్ని మిరపకాయల కారమే.
ఆ ఆడ అదే కారం నీ కళ్ళలో కొట్టి నిన్ను లేపేస్తాడు గాని
నేను ఆ ఛాన్స్ వారికి ఇయ్యనే. ఇంకా రెండు గురువారాలకి ఇట్నే దింపుతా, త్రిబుల్ పైసలు లాగుతా.
నువ్వు లాగితే లాగించుకోవడానికి వాడేం రబ్బర్ కాదు, పగతోటి రగిలిపోతున్నా అజాత శత్రువు.
అతుకునే శక్తి ఏం కాదు. నువ్వు పైసలు తీసుకుపోయి లోపల పెట్టుకో, నేను పోయి వచ్చే కస్టమర్ రిసీవ్ చేసుకుంటా. ఎవరు
ఎవడో ఒకడు నీ గుండు కొట్టించి గంగిరెద్దు మీద ఊరేగిస్తాడు గాని.
వారే ఫేస్ అచ్చు హీరోల ఉంది బాస్.
సరిపోదా గురువారం అనే టైటిల్ పెట్టుకొని గురువారం మాత్రమే మర్డర్లు చేస్తున్న గుమ్మడి గంగు మీరేనా?
ఆ టైటిల్కు కొన్నేళ్ళుగా న్యాయం చేస్తున్న గుమ్మడి గంగు నేనే. చెప్పు, నీ భార్యను చంపాలా?
నాకు ఇంకా పెళ్ళే కాలేదు.
మరి నా చేత ఎవరిని చంపిస్తానికి వచ్చినావు?
నా జన్మ జన్మల శత్రువు శంకిరి గాని చంపించేదాన్ని.
శంకిరా? పేరే విచిత్రంగా ఉంది.
మనిషి ఇంకా విచిత్రంగా ఉంటాడు. తేడా వచ్చిందనుకో నీ ముఖ చిత్రం మారి నీ ఫోటో చిత్రానికి దండపడుద్ది.
వానికి అంతుందా? ఈ గంగు ముఖ చిత్రాన్ని మార్చరా వాడు?
ఆడు మార్చాడు, ఫ్యాక్షన్ పాపారాయుడు మారుస్తాడు.
మధ్యలో ఆడేవాడు.
పాపన్న నీకు యముడు.
మరి వానితో నువ్వెందుకు పెట్టుకున్నావురా?
నేను వానితో ఏం పెట్టుకోలే, వాడే లవర్తో పెట్టుకున్నాడు. నేను దాన్ని లవ్ చేస్తుంటే వాడు కూడా దానే లవ్ చేస్తుండు. నువ్వు వాడిని లేపేసావు అనుకో, నాకు నా వరకు అడ్వాన్స్ లేకుండా పోతుంది.
ఒరేయవ్వ, బిడిచి కొడితే నేను పోయేటట్టున్నా కదా.
ఇగో అడ్వాన్స్ యాభై వేలు, మిగతాది వాడిని లేపేసాక ఇత్తా.
వాని సంగతి నేను చూసుకుంటా కానీ నువ్వు నిమ్మలంగా ఉండిపో,
నిమ్మలంగా ఉండా అంగట్లో పోయి నిమ్మకాయలు అమ్మాలి.
అమ్ముకోపో.
ఇవాళ పోయిన గురువారం కంటే బాగానే గిరాకీ వచ్చినట్టున్నది కదా.
ఇక రాలే, గిరాక్ కోసం ఆశపడితే నా అంతిమ యాత్ర జరిగేటట్టున్నది.
ఎందుకు గంతగానం భయపడుతున్నావు? నువ్వు ఆర్డర్ తీసుకుంటావే తప్ప మర్డర్ చేయవు కదా, మరి ఎందుకు భయం?
ఇప్పుడు వచ్చిన గిరాకు చూస్తా అంటే నేనే మాట్లాడేటట్టున్నానే.
మరి అందుకే ఈ సరిపోదా గురువారం అనే అవతారం మానేసి ఏదైనా కొత్త అవతారం ఎత్తాం అనేది.
ఇప్పటికిప్పుడు కొత్త అవతారం అంటే కష్టం కానీ ఇదే అవతారాన్ని కొత్త వర్షాన్ని ట్రై చేస్తా. ఇగో ఇది తీసుకుపోయి లోపల పెట్టుకో.
నువ్వేమన్నా ఊసరు వెళ్ళివా అవతారాలల్లా వర్షన్ మార్చడానికి?
ఇది ఒకటి నాకు అసలే టెన్షన్ అవుతుంది. అయితే
గంగనా గంగనా
ఇదిరా
అన్న, ఆ గాజుల గణేష్ గారిని చంపడానికి నీకు సుఫారు ఇచ్చినట్టు ఆ గణేష్ గారు కొబ్బరికాయల కొమ్మరి గానికి నన్ను చంపమని పైసలు ఇచ్చినాడు అన్న. ఆడు కత్తి పట్టుకుని ఊరికత్తున్నా.
ఇవాళ ఏ వారం రా?
శుక్రవారం అన్న.
నేను గురువారం తప్ప ఏ వారం మర్డర్ చేయను నీకు తెలియదారా?
నువ్వు గురువారం కూడా మర్డర్ చేయవన్నా. నన్ను లేపేయడానికి ఆ గాజుల గణేష్ గారు కొమిరానికి ఇయ్యాలని సుఫారు ఇచ్చినాడు అన్న. నిన్ను నమ్ముకున్నందుకు నాకు నేనే నవ్వుకున్నట్టయిందన్న.
చదువుకున్నావా? అలాగే వాడు చదువుకో. మళ్ళీ వచ్చే గురువారం వరకు నువ్వు బతుకుంటే పేమెంట్ పట్టుకుని రా, అప్పుడు వాడిని చంపడానికి స్కెచ్ చేద్దాం.
వీడు నా కొంప ముంచిండు. గణేష్ గారు కాదు, ఈ రోజు నేనే చంద్రుని కూడా కావచ్చు.
నేను అట్టిగా పోతలేను, నన్ను వడగట్టి పాడగట్టి నన్ను పాడల్ల వండబెట్టి నన్ను నలుగురు ఎత్తుకొని నన్ను పది మంది మొత్తుకుంటా నన్ను కోటింటి గొత్తతోటి.